మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నరసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర బహుళ ఏకాదశి ఆదివారం విశాఖ నక్షత్రం జనవరి ఏడవ తారీఖు యథావిధిగా మూడు గంటల నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం. సుప్రభాతం అయిన తర్వాత ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అదైన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయారు సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధానంలోను చుట్టు మంగళాశాసనం, చేతమరగోష్ఠి అయిన తర్వాత ఆండాళమ్మవారి అమ్మవారి సేవ. అమ్మవారు బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆండాళ సన్నిధికి వేంచేసిన తర్వాత ఆండాళ సన్నిధిలో విశేషారాధనం అయిన తర్వాత నివేదనం, సేవాకాలం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పాసుర విన్నపం అయిన తర్వాత అమ్మవారు ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత వైలారగింపు, వైలారగింపు అయిన తర్వాత ఆళ్వారి సన్నిధిలో విశేషారాధనం, అక్కడ నివేదనం అయిన తర్వాత సేవాకాలం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం, మంగళాశాసనం అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో నివేదనం పూర్తి చేసుకుని మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటల నుంచి ఈరోజు ఏకాదశి అయినందువలన ఆ స్వర్ణ తులసి దళార్చనం జరుగుతుంది. ఎనిమిదిన్నర గంటల నుంచి ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటల నుంచి ఆర్జిత గరు నిత్య కళ్యాణం జరుగుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చును. మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం, రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగలవారు దానికి తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కవాట మథనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.